మోడీని తీసేసి గడ్కరీనో శివరాజ్ సింగ్ చౌహాన్నో పెట్టాలనుకుంటున్నారు. ఇది తెలుగుదేశం అనుకూల మీడియా ప్రొజెక్షన్స్ స్టార్ట్ చేసినటువంటి అంశం. ఎందుకంటే మూడు రాష్ట్రాల ఎన్నికల్లో ఓటమికి బేస్ చేసుకుని మూడు రాష్ట్రాల ఎన్నికలకే ఓటమికే చేసేస్తే మరి ఈ జాతీయ స్థాయి ఎన్నికల్లో ఓడిపోయినందుకు అప్పుడు వాజ్పేయిని ఏమన్నా తీసి పక్కన పెట్టేశారా? లేదు కదా, ఆయన కంటిన్యూ అయ్యారు కదా. తర్వాత అద్వానీ ఛార్జ్ తీసుకుని 2009 ఎలక్షన్స్ లో అద్వానీ నేను హీరోని తీసుకుంటాను, ఆయన ఓడిపోయిన తర్వాత ఆయనే చాలా కాలం పాటు ఉన్నారు కదా. ఆ తర్వాత మారినప్పుడు అది జాతీయ అంశాలు. అప్పట్లో అయితే అసలు ఎన్ని రాష్ట్రాలు ఓడిపోయినాయి? ఇప్పుడు మొన్న 22, 22లో ఒక 3 దాకా తగ్గినట్టున్నాయి ఇప్పుడు తాజాగా కేంద్రంలో గవర్నమెంట్ తగ్గినటువంటిది. ఇక్కడ దానికి అర్జెంటుగా ప్రధాని తీసేసి అమిత్ షాని తీసేసి ఆర్ఎస్ఎస్ చెప్పిందంటే మోడీని కాదని ఆర్ఎస్ఎస్ మరొకళ్ళని తీసుకొచ్చేటువంటి సందర్భం ఇప్పుడు ఏమైనా ఉంది ఈ మూడు రాష్ట్రాల ఎన్నికలు. అందులో ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, ఊహించనంతటి పుంజుకుంది రాజస్థాన్లో. వాస్తవంగా భారీ తేడా ఉంటుంది, 10-15% ఓట్లు తేడా అనుకున్నది కాస్త నెక్ టు నెక్ స్టేజ్కి వచ్చింది. అట్లాగే మధ్యప్రదేశ్లోనైనా ఇక్కడ రెండు కూడా కాంగ్రెస్ ఏమి భారీగా పుంజుకోవాలి, లోకల్గా ప్రభుత్వ వ్యతిరేకత అన్నటువంటి ఉపయోగపడింది. అదే సందర్భంలో ఛత్తీస్గఢ్ భారీగా మెజారిటీ, బట్ అది ఒక చిన్న రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం. దాని బేసిస్ మీదనే మోడీని అమిత్ షాని తీసేసేస్తారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఒక ఊహాజనితం. నేను ఇంతకుముందు కూడా చెప్పా, నోట్ల రద్దు అయిపోగానే డబ్బులన్నీ మన అకౌంట్లో వేసేస్తారు, జన్ధన్లో 25,000 వేసేస్తారంట, జన్ధన్లో 50,000 వేసేస్తారంట అనేసి వీళ్ళే చెప్పేసి, అర్రే అదిగో ఏ లేదంటే చూసారా వాళ్ళు దోచేసుకున్నారు, వాళ్ళు చేయలేదు అనేటువంటిది. ఇవన్నీ ఆశ కల్పించేదాళ్లే, మోసం చేసేటువంటి దాళ్ళే. అదే సందర్భంలో ఇక్కడ ఊహించేది వాళ్లే, చేయలేదనేది వాళ్లే. ఇప్పుడు 2019 ఎన్నికలకైతే మోడీ అమిత్ షాల నేతృత్వంలోనే పార్టీ వెళ్తుంది. ఓడిపోతే ఆ తర్వాత పరిస్థితి ఏంటన్నటువంటిది ఫ్యూచర్ లో యోగి ఆదిత్యనాథ్ వస్తారా, శివరాజ్ సింగ్ చౌహాన్ వస్తారా, లేకపోతే మళ్ళీ మోడీ కావాలని జనం కోరుకుంటారు కాబట్టి అప్పుడు మోడీని తీసుకొస్తారనేటువంటి ఫ్యూచర్ తెలుస్తుంది. అంతేగాని ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మీడియా సృష్టికి అనుగుణంగా అయితే ఇట్లాంటి జరగవన్నటువంటిది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం.